యువక్రీతుడు. ఆ తరువాత ధర్మరాజు సంగమ నదీ తీరం చేరాడు. రోమశుడు ధర్మరాజుకు రైభ్యాశ్రమము, భరద్వాజాశ్రమము చూపించి యువక్రీతుని గురించి చెప్పసాగాడు. రైభ్యుడు, భరద్వాజుడు అనే మహర్షులు ఉన్నారు. వారిరువురు మిత్రులు. వారిద్దరూ అడవిలో తపస్సు చేసుకుంటున్నారు. రైభ్యునకు అర్ధావసుడు, పరావసుడు అనే కుమారులు ఉన్నారు. వారిద్దరూ మంచి విద్యావంతులు. భరద్వాజునికి ఒక కుమారుడు ఉండేవాడు. అతని పేరే యువక్రీతుడు. యువక్రీతునకు అర్ధావసువు, పరావసువు అంటే అసూయ. అందుకని కష్టపడకుండా సకల విద్యలు రావాలని సంకల్పించి ఇంద్రుని గురించి తపస్సు చేశాడు. ఇంద్రుడు ప్రత్యక్షమై ఏమి ఏ కోరికతో ఇంత ఘోరమైన తపస్సు చేస్తున్నావు అని అడిగాడు. యువక్రీతుడు నాకు చదవకుండానే సకల శాస్త్రాలు, వేదాలు అవగతం కావాలి అని కోరాడు. ఇంద్రుడు ఇది అసంభవం. తపస్సు వలన వచ్చే విద్య మాత్సర్యాన్ని కలిగిస్తుంది. అది మంచిది కాదు. విద్య గురుముఖత నేర్చుకోవడం ఉత్తమం అన్నాడు. అందుకు యువక్రీతుడు అంగీకరించలేదు. ఇంద్రుడు వెళ్ళిపోయాడు. యువక్రీతుడు తపస్సు కొనసాగించాడు. మరలా ఇంద్రుడు ఒక వృద్ధ బ్రాహ్మణ రూపంలో వచ్చి అక్కడ ప్రవహిస్తున్న గంగా ప్రవాహానికి అడ్డంగా పిడికిళ్లతో ఇసుక పోసి సేతుబంధనం చెయ్యసాగాడు. అది చూసి యువక్రీతుడు నవ్వి, వృద్ధుడా, ఇదేమి పని? ఇలా ఎన్ని రోజులు చేస్తే ఈ సేతు పూర్తి అవుతుంది అన్నాడు. ఆ వృద్ధుడు నేను నీలా సాధ్యం కాని దానికోసం ప్రయత్నిస్తున్నాను అన్నాడు. ఇంద్రుడు నిజరూపం చూపి, యువక్రీత, నేను చేసిన చేసిన పని ఎంత నిరర్థకమో నువ్వు చేసే తపస్సే అంతే నిరర్థకము. కనుక నీ ప్రయత్నం మానుకో అన్నాడు. అందుకు యువక్రీతుడు అంగీకరించక తనకు సకల విద్యలు కావాల్సిందేనని పట్టుబట్టాడు. ఇంద్రుడు చేసేది లేక అతనికి సకల విద్యలు ప్రసాదించాడు. తన కోరిక తీరిందని గర్వంతో తన తండ్రి వద్దకు వచ్చాడు. తన పాండిత్యంతో ఎంతో మందిని ఓడించాడు. యువక్రీతుడు వధించబడుట. ఒకరోజు యువక్రీతుడు తన తండ్రి మిత్రుడైన రైభ్యుని చూడటానికి వెళ్ళాడు. అక్కడ రైభ్యుని పెద్ద కుమారుడైన పరావసు భార్య కృష్ణ అనే సుందరిని చూశాడు. ఆమెను మోహించి తన కోరిక తీర్చమని అడిగాడు. ఆమె ఆ ముని శాపానికి భయపడి ఏదో సాకు చెప్పి తప్పించుకుని పోయింది. ఆమె ఆ విషయం తన మామగారికి చెప్పి కన్నీరు పెట్టింది. రైభ్యుడు ఆగ్రహించి తన జటాజూటం తీసి అగ్నిలో వేసి ఒక రాక్షసుని సృష్టించాడు. మరొక జటను లాగి అగ్నిలో వేసి కృష్ణ లాంటి కన్యను సృష్టించాడు. వారిరువురిని చూసి మీరు యువక్రీతుణ్ణి వధించండి అని పంపాడు. ముందు ఆ యువతి అందంతో యువక్రీతుణ్ణి మైమరిపించి కమండలం సంగ్రహించింది. కమండలం పోగానే యువక్రీతుడు అపవి అపవిత్రుడయ్యాడు. వెంటనే రాక్షసుడు యువక్రీతుణ్ణి వధించాడు. ఆ తర్వాత రైభ్యుడు ఆ యువతిని రాక్షసునికి ఇచ్చి వివాహం చేశాడు. ఆశ్రమానికి వచ్చిన భరద్వాజుడు కుమారుడి మరణవార్త విని పుత్రశోకం భరించలేక అగ్నిప్రవేశం చేసి మరణించాడు. పరావసువు తండ్రిని చంపుట. తర్వాత కొన్నాళ్లకి బృహద్యుమ్నుడు అనే రాజు సత్రయాగం చేస్తున్నాడు. ఆ యాగానికి పరావసు అర్ధవసువులను ఋత్విక్కులుగా నియమించాడు. యజ్ఞం జరుగుతున్న సమయంలో ఒక రాత్రి పరావసు ఆశ్రమానికి వచ్చే సమయంలో ఏదో అలికిడి వినిపించింది. పరావసువు ఏదో క్రూరమృగం వస్తుంది అనుకుని పొరపాటు ఎదురుగా వస్తున్న రైభ్యుడిని ఆత్మరక్షణార్థం చంపాడు. దగ్గరికి వచ్చి చూసి తన తండ్రిని గుర్తించి కుమిలిపోయాడు. అతనికి దహన సంస్కారాలు ముగించాడు. తన అన్న వద్దకు పోయి జరిగినది చెప్పి పరావసువు తన అన్న అర్ధవసువుతో, అన్నయ్య, నువ్వొక్కడివి యాగాన్ని నిర్వహించలేవు, కానీ నేను ఒక్కడిని యాగాన్ని చేయగలను. కనుక నేను ఈ యాగాన్ని పూర్తి చేస్తాను. నువ్వు పోయి నాకు కలిగిన బ్రహ్మహత్య పాతకానికి పరిహారం చెయ్యి అన్నాడు. అలాగే అని అర్ధవసువు తమ్ముని బదులు అన్ని ప్రాయశ్చిత్తములు పూర్తి చేసి యాగశాలకు తిరిగి వచ్చాడు. అతన్ని చూసి పరావసువు బృహద్యుమ్నునితో ఇలా అన్నాడు, మహారాజా, ఇతడు యాగశాలలో ప్రవేశించడానికి అర్హుడు కాదు. పవిత్రమైన యాగక్రతువును విడిచి బ్రహ్మహత్య ప్రాయశ్చిత్త కార్యక్రమం చేస్తున్నాడు అన్నాడు. రాజు అనుచరులు పరావసుని యాగశాలలోకి రాకుండా అడ్డుకున్నారు. అర్ధావసువు కోరిక మీద రైభ్యాదులు బ్రతుకుట. అర్ధావసువు రాజును చూసి, రాజా, బ్రహ్మహత్యాపాతకం చేసినది నేను కాదు, ఈ పరావసువు చేసిన బ్రహ్మహత్యకు నేను ప్రాయశ్చిత్త కర్మలు చేసి అతన్ని బ్రహ్మహత్యాపాతకం నుండి విముక్తుని చేశాను అని సత్యం చెప్పాడు.
అందుకు దేవతలు సంతోషించి, అర్ధావసువు, నీ సత్యవ్రతము గొప్పది. నీ తమ్ముడు చేసిన బ్రహ్మహత్యకు నువ్వు ప్రాయశ్చిత్తం చేశావు. ఏమి వరం కావాలో కోరుకో అని అడిగారు. అర్ధవసుడు, అయ్యా, నా తండ్రిని భరద్వాజుణ్ణి, యువక్రితుణ్ణి బతికించండి. అలాగే నా తమ్మునికి దోషము కూడా పరిహరి పరిహరించండి అని కోరుకున్నాడు. దేవతలు అందరినీ బ్రతికించారు. యువక్రితుడు దేవతలను చూసి, దేవతలారా, నేను ఎన్నో విద్యలు చదివాను, వ్రతాలు చేశాను, కానీ రైభ్యునిచే చంపబడ్డాను. కారణమేమిటి అని అడిగాడు. దేవతలు, యువక్రిత, గురుముఖతః నేర్చుకున్న విద్య ఫలిస్తుంది. తపస్సు వలన నేర్చుకున్నవి ఫలించవు. కనుక నీ విద్యలు నిర్వీర్యమయ్యాయి. రైభ్యుని విద్య గురువు గురువు నేర్పినది కనుక అతడు నీకంటే శక్తివంతుడు అయ్యాడు అని పలికి స్వర్గానికి వెళ్ళారు.